మన టాలీవుడ్ హీరోయిన్ Samantha సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో మనందరికీ తెలుసు. ఆమెకి సంబంధించిన అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటారు. నాగ చైతన్య శోభితాల ఎంగేజ్మెంట్ తర్వాత ప్రస్తుతం అందరి కళ్ళు Samantha మీదే ఉన్నాయని చెప్పాలి. ఆమె ఏం చేసినా, ఎటువంటి పోస్ట్ చేసినా అంతకుముందు ఎంత వైరల్ అయ్యాయో ఇప్పుడు దానికి డబల్ అవుతున్నాయని చెప్పాలి. రీసెంట్గా Samantha గారు Aashritha దగ్గుబాటి వీడియో మీద చేసిన కామెంట్ వైరల్ అవుతుంది. నాగచైతన్యతో డివోర్స్ అయిన తర్వాత కూడా దగ్గుబాటి ఫ్యామిలీతో Samantha గారు ఇప్పటికీ టచ్లోనే ఉన్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా దగ్గుబాటి ఫ్యామిలీలో రానా రానాతో పాటు వెంకటేష్ గారి కూతురు అశ్రితతో కూడా Samantha ఇంకా టచ్లోనే ఉన్నట్టు, వారిద్దరికి మధ్య మంచి బాండింగ్ ఉన్నట్టుగా తెలుస్తోంది. అశ్రితి దగ్గుబాటి ఇన్ఫినిటీ ఫ్లాటర్ పేరిట ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు. ఆమె ట్రావెలర్ కమ్ ఫుడ్ బ్లాగర్గా తెలుస్తోంది. రీసెంట్గా ఆమె బీచ్లో తాను ఒక్కటే ఉన్న ఒక బ్యూటిఫుల్ వీడియోని అయితే షేర్ చేసుకున్నారు. దానిపై Samantha నీలాంటి లైఫ్ నాకు కావాలి అంటూ పోస్ట్ చేశారు. దీంతో నెటిజన్స్ ప్రస్తుతం Samantha పీస్ఫుల్ లైఫ్ని కోరుకుంటుంది అంటూ అభిప్రాయపడుతున్నారు.